బావా, ఏమిటి ఆలోచిస్తున్నావు? పద్మను గురించేనా? అది రాకపోతే నువ్వు వెళ్ళి పిలుచుకొస్తావు కదూ?
ఇప్పుడప్పుడే చెప్పలేను.
అవన్నీ ఎందుకు బావా, నాదొక ఐడియా. నన్నే పెళ్లి చేసుకో.
మీనా, ఏమిటా జోకు?
జోకేమిటి, నేను సీరియస్ గా చెప్తుంటే. మొదటి నుంచి నిన్నే చేసుకోవాలనుకున్నాను, తెలుసో తెలియకో పద్మను చేసుకున్నావు. ఇప్పుడు పద్మ వెళ్ళిపోయింది, నేనేం చేసుకుంటా అంటున్నాను, తప్పే ఉంది?
మీనా, ఏమిటా మాట? వెళ్ళి పడుకో.
ఓ, వద్దన్నా వచ్చి ఒళ్ళో పడంలే.
వెండరావు గారు, టిఫిన్ చేశారా?
ఒకసారి చేశానండి.
కూర్చోండి.
పర్లేదండి, పర్లేదు పర్లేదండి.
పర్వాలేదు కూర్చోండి. పర్వాలేదు కూర్చోండి.
మీరు కూర్చోమంటే కూర్చుంటాను.
Very good. మీరు ఒక చిన్న సహాయం చేయాలి.
చెప్పండి సార్, శిరసావహిస్తాను.
మన మీనాకు ఒక మంచి వరుడు కావాలి. వచ్చే ముహూర్తానికే పెళ్లి ఏర్పాటు చేసేస్తాను.
చాలా మంచి శుభాలు చెప్పారు సార్. ఓ పది మందిని తీసుకొస్తాను, మీరే ఎన్నుకోండి.
అబ్బాయిది మంచి సాంప్రదాయం గల కుటుంబంగా ఉండాలి. అతడు మీనా మనసు తెలుసుకునే మసలేవాడుగా ఉండాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే మీ అమ్మాయికే సంబంధం చూస్తున్నాను అనుకుని చూడండి.
ఏమిటి సార్ మీరు ఇంత ఇదిగా చెప్పాలా? అది నా ధర్మం. మా అమ్మాయికి చూసే అల్లుడి కంటే మంచి అల్లుడిగా చూస్తాను.
Thank you.
వస్తాను సార్.
మా వారు టెలిగ్రామ్ ఇచ్చారు, కాశ్మీర్ వచ్చేసారట. నేను ఈవేళ ఢిల్లీ వెళ్ళిపోతున్నాను.
అలాగా, కంగ్రాచులేషన్.
Thank you. ఏమిటో కమలక్క, టెలిగ్రామ్ వచ్చిన దగ్గర నుంచి నా కాళ్ళు అట్టం లేదు, చేతులు అట్టం లేదు. నిన్ననే పెళ్ళైనట్టు ఈవాళే మొగుడు దగ్గరికి వెళ్తున్నట్టు ఒళ్ళంతా ఒకటే పులకరింపనుకో. అవును, మీ హీరో గారేరి?
అలా బజార్లోకి వెళ్ళారులే.
వస్తే అడిగానని చెప్పు, వస్తాను.
అరే ఇప్పుడే ఏం తొందర, ట్రైను ఏడున్నరకి, ఇంకా నాలుగు గంటల సేపు టైం ఉంది. ఇప్పుడే వెళ్ళి ఏం చేస్తా?
ప్లాట్ఫామ్ ఉందిగా, అక్కడే కూర్చుండిపోతాను. వస్తాను కమలక్క. పద్మ, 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 ఆగు ఆగు ఆగు. ఇక్కడికి ఆ పరుగు కొట్టానంటే ఈవేళ నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నా. నువ్వెప్పుడు మీ ఆయన దగ్గరికి వెళ్తావు?
నేనా? నేనుగా వెళ్ళడానికి నేను అంత చౌకబారు రకాన్ని కాదు.
ఆల మగల మధ్య చౌకేమిటి, బారేమిటి? చూడు, ఒక్కొక్కప్పుడు మనం చౌక అయిపోవాలి, ఒక్కొక్క వాళ్ళని చౌక చెయ్యాలి. ఇచ్చి పుచ్చుకోవడంలోనే ఉంది ముచ్చటంతా. నువ్వేదో గొప్పగా మనసులో పెట్టుకొని పుట్టింటికి వచ్చి కూర్చున్నావు అనుకో, లోకం అంతా నిన్ను చౌకగా చూస్తుంది. సరే సర్లే, నీతో మాట్లాడుతూ కూర్చుంటే నా రైలు వెళ్ళిపోతుంది, వెళ్ళొస్తాను. వస్తాను కమలాక.
వెళ్ళగానే ఉత్తరం రాయ్.
రాయకుండా ఉంటానా? వస్తాను.
చూసావా ఏం చెప్పిందో? భర్తను విడిచిపెట్టిన ఆడదానికి ఈ ప్రపంచంలో అడ్రస్ లేదే. పార్వతి ప్రేమ మొరటగా కనబడచ్చు, కానీ అది పవిత్రమైంది. దాంపత్య జీవితం వర్ధిల్లాలంటే అలాంటి ప్రేమే కావాలి. ఇది తెలుసుకున్న బుద్ధిమంతురాలికి కాపురం నూరేళ్ల పంట, తెలియని మూర్ఖురాలికి చిటుకుల మంట. నువ్వు బుద్ధిశాలివో మూర్ఖురాలివో నువ్వే నిర్ణయించుకో.
మీనా, మీనా, నీకు శుభవార్త. ఈ శుక్రవారం నిన్ను చూడడానికి పెళ్లివారు వస్తున్నారు. అవును మీనా, అబ్బాయిది చాలా మంచి కుటుంబం. మన రావు గారే అన్ని ఏర్పాట్లు చేశారు.
నువ్వు కూడా నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా బావా?
చచ్చా, అవే మాటలు మీనా. రేపు నీకు పెళ్ళైనా అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తుంటానుగా.
నన్ను చూడడానికి ఎవరూ రానక్కర్లేదు. నిన్ను చూసిన కళ్ళతో ఇంకొకరిని చూడలేను. ఈ పెళ్లి జరగదు బావా.
మీనా,
అవును బావా, ఎందరో నన్ను కోరుకున్నారు, కానీ నా మనసు వాళ్ళని కోరలేదు. చిన్నప్పటి నుంచి నీ మీద గౌరవమో ప్రేమో భక్తో ఏమనాలో నాకు తెలియదు. నా మనసు నిన్నే కోరుకుంది.
మీనా,
బావా, నువ్వు నాకు తాళి కట్టక్కర్లేదు, నువ్వు నాతో ఉండక్కర్లేదు. కానీ నేను అడిగేది ఒకే ఒక వరం. అడగనా?
అడుగు.
నేను నీ బిడ్డకు తల్లిని కావాలి.
మీనా,
అవును బావా, దేవుడు నిన్ను నాకు దూరం చేశాడు. దూరమైన నిన్ను నా కళ్ళ ముందు చూసుకోవాలంటే ఇంతకన్నా మార్గం లేదు.
మీనా, ఏమిటిది? నీకేమైనా మతిపోయిందా? జీవితం అంటే సినిమా కాదు, తాడు మీద నడక లాంటిది.
పర్వాలేదు బావా, ఈ మీనాకి అనాథ, వాగుడుకై, వెర్రిది అని ఎన్నో బిరుదులున్నాయి. వాటితో పాటు ఈ నింద కూడా ఉండని.
మీనా, ఉండు. మీనా, ఏది? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, చేతులు చాపు. తీసుకో.
బావా, ఏమిటిది?
నువ్వు పాపను కావాలన్నావుగా, వెర్రి పిల్ల, వెళ్ళి పడుకో.
It's all right బావా, నేను వెర్రిదాన్ని బావా.
Ramesh speaking here.
బావా, నేను మీనాను మాట్లాడుతున్నాను. నన్ను క్షమించు బావా, నేను బొంబాయి వెళ్తున్నాను.
మీనా, ఏమిటో మాట్లాడేది?
నేను ఎయిర్పోర్ట్ నుంచి మాట్లాడుతున్నాను బావా. నేను వేరెవరినీ పెళ్లాడలేను.
మీనా, పిచ్చిగా మాట్లాడుకో. నీకు పెళ్లి ఇష్టం లేకపోతే మానేద్దాం, అంతేగాని దానికోసం బొంబాయి పోవాలా? నా మాట విను, నువ్వు అక్కడే ఉండు, నేను వచ్చేస్తున్నాను.
నన్ను వెంటాడినా లాభం లేదు, వెతికినా ప్రయోజనం ఉండదు. నేను నీకు దొరకను.
మీనా,
నువ్వు నా కోసం బాధపడకు బావా, నువ్వు సుఖంగా ఉండాలి, అదే అదే నా కోరిక. గుడ్ బై బావా, గుడ్ బై.
మీనా.
Indian Airlines announces the departure of the flight number I C one one zero to Bombay. Indian Airlines flight number I C one one zero to Bombay is now ready for departure. Passengers are requested to proceed to the aircraft.
బావా, నిన్ను మోసం చేసాను చూసావా? నేను బొంబాయి వెళ్తున్నాను అనుకున్నావు కదూ? లేదు, మనుషులెవరూ వెతికి పట్టుకోలేని చోటుకు పోతున్నాను. బావా, నేను బ్రతుకుంటే నిన్ను తలుచుకుంటూనే ఉంటాను. మర్చిపోవాలంటే మరో మార్గం లేదు. అందుకే నువ్విచ్చిన పాపతోనే నేను వెళ్ళిపోతున్నాను, శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను బావా. నువ్వైనా సుఖంగా ఉండు, అదే దేవుడికి నా చివరి ప్రార్థన. నీకు బావకు దూరంగా వెళ్ళిపోతున్నాను పద్మ, ఇక ఎన్నటికీ తిరిగి రాను. పిచ్చి పిల్ల, నేను బొంబాయి వెళ్ళిపోయాను అనుకుంటున్నావేమో. ఈ పాటికి నగరానికి బహుదూరంగా ఎవరూ తిరగని చోట ముక్కలై నా శరీరం పడుంటుంది. పద్మ, బావ నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఒకప్పుడు బావ నేనెంతో ప్రేమించాను. నువ్వు ఇల్లు విడిచి వెళ్ళాక బావను నేనొక వరం అడిగాను, బావ చీపు అన్నాడు. అప్పుడు తెలిసింది బావ శ్రీరామచంద్రుడని, నేనొక వెర్రిదాన్ని అని. బావకు నోచని ఈ బ్రతుకెందుకు? అందుకే ఈ బ్రతుకు ముగించుకుంటున్నా. బావ కూడా పద్మ కాదన్న ఈ బ్రతుకెందుకని నా నిర్ణయానికే వస్తే, అమ్మో, బావకు అలాంటి భయంకర పరిస్థితి రాకూడదు. బావ లాంటి వాళ్ళు కలకాలం చల్లగా ఉండాలి. అందుకే పద్మ నిన్నింటికి వెళ్ళమంటున్నా, బావను సుఖపెట్టి నీ కాపురం నిలబెట్టుకోమంటున్నా. ఇదే నా చివరి కోరిక. కాని పద్మ, బావ నేను ఇంకా బ్రతికే ఉన్నానని, బొంబాయి వెళ్ళిపోయానని అనుకుంటున్నాడు. అలాగే అనుకొని ఈ నిజం బావతో చెప్పనని నీ తాళి మీద ప్రమాణం చేయి పద్మ. తెలుసో తెలియకో నీ మనసు నొప్పించుంటే ఈ దురదృష్టవంతురాలు ఈ అనాథ ఆత్మశాంతి కోసమైనా క్షమించు పద్మ. ఇట్లు. మీనా!
ఎందుకొచ్చావు?
ఏమండి, నన్ను క్షమించండి. మిమ్మల్ని అర్థం చేసుకోలేక పారిపోయాను. నా తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చాను.
తప్పు తెలుసుకుని కాదు, మీనా లేదని తెలుసుకుని వచ్చావు. ఒక భార్య స్థానాన్ని పూరించడానికి కాదు, ఒక తెలివి తక్కువ పద్మ స్థానాన్ని కాపాడుకోవడానికి వచ్చావు.
లేదండి, నేను పాత పద్మను కాను, చాలా మారిపోయాను.
పద్మ, దయచేసి వెళ్ళిపో. నువ్వు నేను కలిసి కాపురం చేయడం ఈ జన్మలో జరగని పని.
అలా అనకండి, దయచేసి అలా అనకండి. నా కర్తవ్యం నేను తెలుసుకునే వచ్చాను, నన్ను నమ్మండి.
ఎలా నమ్మడం? నువ్వు మారినట్టు ఏమిటి నిదర్శనం చెప్పు. చెప్పలేకపోతున్నావు కదూ. మనిషిలో మార్పు వస్తేగా చెప్పగలగడానికి.
ఏమండి, మీ ముందు మూర్ఖురాలుగా ప్రవర్తించిన పద్మ చచ్చిపోయిందండి. మీ పద్మ ఎలా ఉండాలని కోరుకున్నారు అలా మారిపోయి వచ్చానండి. నన్ను కాదనకండి.
నువ్వు మారలేవు పద్మ,
నన్ను నమ్మలేరా?
నమ్మలేవు,
ఏమండి, ఈ ఇంట్లో నాకు స్థానమే లేదా?
ముమ్మాటికి లేదు.
నాకు ఈ శాస్తి జరగాల్సిందే. మీకు మనశ్శాంతి లేకుండా చేసినందుకు, మీకు సుఖం లేకుండా చేసినందుకు నాకు ఈ శాస్తి జరగాల్సిందే. మీరు నన్ను నమ్మకపోతే ఆ తప్పు నాదే. మిమ్మల్ని ఇక ప్రార్థించను. దీనికి పరిహారం ఏమిటో తెలుసు.
Padma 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 Padma
ఏమండి?
అరే పద్మ, అమ్మా.